ఇక్కడ ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం లో భాగంగా మీరు అందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. అండ్ దీని గురించి మీ అభిప్రాయం తెలియజేయండి.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి అండి, Prakasam district YCP IT wing vice president అండి. సో బేసికల్గా ఈ కార్యక్రమం స్టార్ట్ అయినప్పుడు ఏంటంటే ఇదేదో అనుకున్నారు ఫస్ట్ ప్రజలు కూడా, ఇప్పుడు అవగాహన వచ్చేసిందండి. ఇదేదో జరుగుతుంది, గవర్నమెంట్ ప్రభుత్వం పరంగా ఉన్నట్టు మెడికల్ కాలేజ్ అన్నింటినీ ప్రైవేట్ పరం చేసేసి పేద ప్రజల ప్రాణాలకి ముప్పు తీసుకొస్తున్నారండి. ఎందుకంటే నేను కళ్ళారా చూశాను. ఇప్పుడు ఒంగోలు రిమ్స్ చూడండి, Rajiv Gandhi Institute Medical Science, Kadapa RIMS, ఇక్కడ నిమ్స్, ఇట్లా చాలా మెడికల్ కాలేజీలు ప్రైవేట్ ప్రభుత్వంలో ఉండటం వల్ల ఎంత బెనిఫిట్ అంటే zero cost payment for poor people. రేపు ఈ 17 మెడికల్ కాలేజీ మనకు అందుబాటులోకి వస్తే దానికి హాస్పిటల్ సదుపాయము, బెడ్స్, లేకుంటే కాలేజీ ఎంత బెనిఫిటెడ్, ప్రజలు ఎంత బెనిఫిట్ అవుతారు. అసలు జీరో పేమెంట్ తోటి ఎంత పెద్ద సర్జరీస్ అని బయటకు వెళ్ళిపోవచ్చు. బయటకు వెళ్ళి చూస్తే చిన్న ట్రీట్మెంట్కి వెళ్ళాలంటే 20,000, 30,000, ఓపీ కాస్ట్ 1000 రూపాయలు, 500. ఈ విధంగా ఏదో పెద్దోళ్ళు అయితే చంద్రబాబు లేకుంటే పవన్ కళ్యాణ్ వాళ్ళు అలాంటి వాళ్ళు పెట్టుకోగలుగుతారు. కానీ సామాన్యంగా మధ్యతరగతి కుటుంబాలు కానీ బిలో ప్రావర్టీ లైన్ పీపుల్ కానీ ఏ విధంగా పే చేస్తారండి? ఈ రోజు పీపీపీ అంటే దానికి ఏం లేదు, ప్రైవేట్ వాళ్ళే కూడా ఫ్రీగా సేవ్ చేస్తారన్నారు. మొన్న ఒక మేడం చెప్తున్నారు, హైదరాబాద్ లో ఒక ఇప్పుడున్న టాప్ మోస్ట్ ఒక హాస్పిటల్ 40% పేదలకు సేవ చేస్తామని చెప్పి వందల కోట్ల భూమి తీసుకున్నారు 40 సంవత్సరాల క్రితం. ఆ రోజు కూడా ఇదే గవర్నమెంట్ ఉందంట. సో ఈ రోజు ఏమైనా 40% ఫ్రీగా పేదలకి సేవ చేస్తున్నారా? ఇప్పుడు అక్కడికి వెళ్తే ఒక జ్వరంకి వెళ్తేనే 70,000 ఫీజు చేస్తున్నారు. ఇంకేదైనా పెద్ద జబ్బు అయితే 3 లక్షలు ఫీజు చేస్తున్నారు. ఇంకేంటి ఇంకో పీపీ పెట్టి ఇదేం ఉండదండి, మొత్తం బూటకము. ఇది మొత్తము పేదల సొమ్మునే పెద్దలకు పెట్టడానికి ఒక పెద్ద స్కెచ్ చేసి మాఫియా ఒక విద్యను అట్లే చేశారు చంద్రబాబు గారు. ఇప్పుడు వైద్యాన్ని అదే పని చేస్తున్నారు. ఇక రాను రాను మొత్తం ఏముండదు. ఎందుకంటే ఫ్రీ అనే కాన్సెప్ట్ వీళ్ళు అన్నారు కానీ రాజశేఖర గారు పెట్టిన ఫీజు రింబర్స్మెంట్ కానీ, డాక్టర్ రాజశేఖర గారు పెట్టిన ఆరోగ్యశ్రీ కానీ, వాళ్ళ వల్ల చదువుకున్న వాళ్ళు ఫీజు రింబర్స్మెంట్, వాళ్ళకి బాగుపడే వాళ్ళు ఇంకెంతమంది ఉంటారు చూడండి రాష్ట్రంలో. సో ఈ పీపీపీ విధానం అనేది కంప్లీట్ గా చదువుకున్న ప్రతి ఒక్కరు వ్యతిరేకించాలి. అలానే నాలెడ్జ్ ఉన్న ప్రతి ఒక్కరు చెప్పాలి, ఇది తప్పు, జరగబోయేది పెద్ద ప్రమాదము, దీనివల్ల జరగబోయే నష్టాన్ని అంచనా వేయలేరు. సో ఇది ఉపసంహరించుకొని మళ్ళీ అదే ప్రభుత్వ వాళ్ళకి 5,000 కోట్లు కేటాయించి కంప్లీట్ చేసి పేద ప్రజలకి అంకితం చేయాలని చెప్పేసి మేము మా మనస్ఫూర్తి కోరుకుంటున్నామండి.
Thank you so much.